ఓ ఎప్పుడెప్పుడు ప్రైజులు ఇస్తారా? He will make a speech అన్నారు. ఇక మేక్ ఏ స్పీచ్ అనేది టేక్ ఏ ప్రైజ్ ఒకటే ఇక్కడ టాపిక్. కాబట్టి చాలా మంచి సందర్భం. ఎవరిని చూసినా అంతా తగ్గేదేలా అన్నట్టుగా ఉన్నారు. ఇంకా అస్సలు ఇంక ఇప్పుడు ఏమీ తగ్గే పరిస్థితి లేదు. కాబట్టి చాలా సంతోషం ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉండటం. మన మనుషులము మనుషులు అవ్వడానికి ఇదే కారణం. మాట్లాడడం, బొమ్మలు గీయడం, ఒకరి మీద ఒకరు చమత్కారాలు చేసుకోవటం, ఇదే ఉండి ఉండకపోతే మనకి ఎప్పటికీ కూడా ఈ రాజకీయాలు, ఈ ఆరోపణలు, ఈ వ్యవహారాలు, డబ్బు వీటితోనే ఉండుంటే నిజంగా మనుషులు మనుషులుగా ఉండేవాళ్ళు కాదు. మనిషిని మనిషిని చేసేది కళ మాత్రమే. కళ, సంగీతం, సాహిత్యం, చిత్రకళ, ఇవన్నీ art makes a human being perfect, complete. Without art, ఇప్పుడు ఉదాహరణకు సార్ చెప్పారు, ఇప్పుడు ఈటెల రాజేందర్ గారు రాలేదు కానీ వచ్చి ఉన్నారనుకోండి, ఎలా ఉంటుందంటే రాజేందర్ గారు ఒక మంత్రి ఇట్లా వస్తారు, ఇక్కడ గెలుస్తారు, మళ్ళీ అక్కడికి వెళ్తారు, ఓడిపోతారు, మళ్ళీ వస్తారు. దీన్ని కార్టూన్ వేయమని మన పిల్లల్ని అడిగితే బ్రహ్మాండమైనటువంటి కార్టూన్ వేస్తారు. ప్రపంచంలో ఇప్పటికీ చాలామంది నాయకులు వచ్చారు, చాలామంది వచ్చారు, కానీ చార్లీ చాప్లిన్ అనే మనిషి యొక్క ఇది మనకి ఎప్పటికీ మారదు. చార్లీ చాప్లిన్ అంటేనే మనం ఇదైపోతాం. ఎందుకనంటే కళకు హాస్యానికి ఉన్నటువంటి గొప్పతనం అది. ఈ మూడిట్లో కార్టూన్లో కానీ, cartoon is an art that makes the world. We protest, we make, we ridicule, we enjoy. కాబట్టి మిత్రులరా, ఇక్కడ అన్ని భాషల వాళ్ళు ఉన్నారు. మనం హైదరాబాద్ is mini India అంటారు. Hyderabad is a mini India. భారతదేశం యొక్క ఔన్నత్యం కానీ గొప్పతనం కానీ దేంట్లో ఉంది అంటే, ఒక తలపై రూమీ టోపీ, ఒక తలపై గాంధీ టోపీ, క్యా భాయ్ అని అంటాడు ఒకడు, ఏమో అని అంటాడు ఒకడు, మతాలు భాషలు వేరైనా మనమంతా భాయి భాయి, రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్ రిక్షా వాళ్ళ. ఇప్పుడు రిక్షాలు కూడా లేవు, ఆటోలు. అంటే కాలం మారుతూ ఉంటుంది, కాలం మారుతూ ఉంటుంది. బాలలు పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, పెద్దవాళ్ళు వృద్ధులు అవుతారు, కానీ బాల్యం శాశ్వతంగా ఉంటుంది. ప్రేమికులు మారుతారు కానీ ప్రేమ శాశ్వతం అన్నట్టే పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు కానీ బాల్యం అనేది ఒకటి లేకపోతే ఈ బాల బాలికలు వాళ్ళలో పెరిగే అభిరుచి అలా చాలా కుతూహలంగా వాళ్ళు చూసేటటువంటి లక్షణం లేకపోతే కనుక ఈ ప్రపంచం ప్రపంచంలాగా ఉండదు. రాలిన పువ్వులు 2, పూచే పువ్వులు 3. 2 పూలు రాలుతుంటాయి, 3 పూస్తుంటాయి. కాబట్టి మిత్రులరా, విజయ్ కుమార్ గారు చాలా ఆయన చెప్తూ ఉంటే మీ వయసు ఎంత అంటే ఆయన 58 అంటున్నాడు. 12 ఏళ్లకే పత్రికల్లో మొదటి పేజీ కార్టూన్లు వేసినటువంటి మనిషి అంటే బాగా ఆయన 12 ఏళ్ళకి ఎంత వయసు ఉంటుంది ఒక వ్యక్తికి అంటే అభిరుచికి టేస్ట్కు, టేస్ట్ హ్యాస్ నో ఏజ్. అందరికంటే ముఖ్యంగా పిల్లలు, మనకందరికీ ఒక కథ తెలుసు. ఏది? రాజుగారిని మోసం చేయడానికి కింగ్స్ క్లోత్స్, రాజుగారికి బట్టలు, నేను చాలా డబ్బులు ఇస్తాను, ఈ బట్టలు వేసుకోండి మీరు, మీకు చాలా గొప్ప బట్టలు కుడతామని ఈ కథ మీకు తెలుసు కదా. రాజుగారి దగ్గరికి, కింగ్ దగ్గరికి ఒక ముగ్గురు మోసగాళ్ళు వచ్చి, మేము చాలా మంచి బట్టలు కుట్టాం, అబ్బా భలే బట్టలు కుట్టాం, మీరు భలే వేసుకున్నారు, అబ్బా అబ్బా ఎంత బాగున్నాయి, వినోదం సినిమాలో తనికెళ్ళ భరణిలాగా అని ఇవన్నీ అంటే ఎవరు రాజుగారికి చెప్పడానికి భయపడుతున్నారు, మీరు బట్టలు వేసుకోలేదు మహానుభావ అని. ఏంటి రాజుగారు బట్టలు వేసుకోకుండా తిరుగుతున్నాడని ఇటువంటి బుడ్డోడు లాంటి వాడు ఒకడు కేకలేసాడు, మొత్తం అంతా హడావుడి వచ్చింది. అంటే ఎంతటి వాళ్ళు తప్పు చేసినా, ఎక్కడ పొరపాటున్నా, ఎక్కడ వంకర ఉన్నా ఎత్తి చూపించగలిగిన, దాన్ని చెప్పగలిగిన శక్తి ఎవరికి ఉంటుందంటే పిల్లలకు ఉంటుంది. పాపలు మంచికి రూపాలు, దేవుని గుడిలో దీపాలు, మచ్చలేని మాణిక్యాలు, ముచ్చటైన అరవిందాలు, చిలుకల వలె పలికేవారు చిరునవ్వుల పసివారు. వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు జయజయలు చెప్దాం. వాళ్ళు బొమ్మలు వేసి విజయాలు సాధించి ఎన్ని చోట్ల నుంచి ఇక్కడికి వచ్చారు. సృజనాత్మకత, creativity, we need creativity. Creativity makes the world perfect. ఇప్పుడు చాలా ఏఐ దగ్గర వరకు మనం వచ్చాము అంటే చాలా చాలా దశలు మనం దాటాం మిత్రులరా. ఒక్కటైతే మంచిది, చెడ్డ వాళ్లకు, తప్పులు చేసే వాళ్లకు కార్టూన్ అంటే భయం, పిల్లలంటే భయం. ఎందుకని వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తారు కాబట్టి. కాబట్టి మన్మోహన్ సింగ్ గారు మొన్న, ఇప్పుడు ఇందాక మనం అన్నాం, భారతదేశానికి మొదటి సుదీర్ఘ సిక్కు ప్రధాని ఆయన ఈ దేశానికి. చాలా చాలా గొప్ప విషయం అది. సిక్కు ఆయన కార్టూనిస్టులకు డిలైట్, ఆయన బొమ్మ ఇలా వేయటం. అలాగే ఎన్టీఆర్ గారు కార్టూనిస్టులకు డిలైట్. మన గొప్ప గొప్ప కార్టూనిస్టులు ఆర్కే లక్ష్మణ్, శంకర్, ఇలాంటి వాళ్ళు చాలా పేర్లు. శ్రీధర్ ఈ మధ్య మనకు ఈనాడులో రిటైర్. వీళ్ళు చూస్తే చాలామంది పత్రిక తీసుకోగానే ముందు కార్టూన్ చూస్తారు, తర్వాత చదువుతారు, చదవడం ఇదంతా. కాబట్టి నవ్వడము, నవ్వించడము, నవ్వు ద్వారా ఆక్షేపించడము, protest and resentment through comedy, through comic lines is greatest weapon. అందుకనే హిట్లర్ ముందుగా చార్లీ చాప్లిన్ను దేశం నుంచి బయటికి పంపించాడు. ఎందుకంటే చాప్లిన్, మీరు the great dictator cinema చూస్తారు కదా, The fellow go on encroaching all the countries. చివరకు వాడు ప్రపంచం అంతా నా చేతుల్లో ఉందని బాల్ తీసుకొని ఇలా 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 ఎగరేస్తూ ఉంటాడు, టీ టీ టీ, చివరికి ఇలా ఢమ్మని కొడతాడు. వెనక్కు తిరిగి కొడితే అది మొహం మీద పేలిపోతుంది. నియంతలందరికీ కూడా చివరకు నిరసన అనేది ఆ విధంగా వస్తుందని చెప్పి మనకు చార్లీ చాప్లిన్ సినిమాలు చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇంకా చాలా పెరిగిపోయి, ఇప్పుడు మాట్లాడడం బాగా పెరిగిపోయింది మా ఛానల్స్ వల్ల, సోషల్ మీడియా వల్ల. అసలు మనం ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా అహోరాత్రులు ఉన్నాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చిన తర్వాత అన్నీ మేమే చేసి పెడతాం కదా, ఇంక మీరెందుకు శ్రమపడ్డాం అన్నట్టుగా ఒక విధంగా క్రియేటివిటీని, హ్యూమన్ ఒరిజినల్ టాలెంట్ను, అంతర్గత అభిరుచిని ఇదేమన్నా ప్రభావితం చేస్తుందా అనే సందేహాలు అందరిలో కలుగుతున్నప్పుడు తప్పకుండా మన విద్యా సంస్థలు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Special interest, special attention is needed to keep and develop the original and innate taste and ability and talents of people. కాబట్టి అందుకు ఈ పోటీలు అవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయి. పోటీ అనేది ఆరోగ్య స్పర్ధేన విద్యతే వర్ధతే విద్య అన్నారు. పోటీ పడితే దాంట్లో నుంచి ప్రజ్ఞ, టాలెంట్, ప్రతిభ బయటకు వస్తాయి. ఇంతమంది పిల్లలు వేసేటటువంటి బొమ్మలు కనుక ఊహించుకుంటే చాలా, పిల్లలందరినీ బొమ్మ వేయమనండి. మా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకొన్ని తరాల వరకు పిల్లలందరూ 4 బొమ్మలు వేస్తారు. సూర్యుడు, నిచ్చెన, పడవ, ఇల్లు. ఎందుకంటే ప్రపంచానికి చైతన్యాన్ని, కాంతిని ఇచ్చేటటువంటి సూర్యుడు. There is a big message in drawing sun first, then ladder. Ladder takes us up. మనం జీవితంలో మన కృషి వల్ల, మన చదువు వల్ల, మన ప్రయత్నం వల్ల, మన ఆకాంక్ష వల్ల, with great interest and our what is efforts we go. So నిచ్చెన వేస్తారు. చాలామంది పిల్లలు తెలిసినా తెలియకపోయినా, ఎలా వచ్చినా రాకపోయినా అమ్మ బొమ్మ తప్పకుండా వేస్తారు. అమ్మని ఎలా వేస్తారు? రకరకాల రూపాల్లో వేస్తారు. ఒక అమ్మని వేస్తారు, ఇక్కడ ఒక పాపను వేస్తారు. ఇదంతా కూడా అంటే గ్రేట్ అబ్జర్వేషన్. మేము చాలా మేధావులు, చాలా పరిశీలించాం, చాలా చెప్పాము అని అనుకుంటుంటారు. కానీ but kids have greatest observation, critical. నాన్న ఎందుకు ఇలా చేస్తున్నాడు, అమ్మ ఇలా ఎందుకు చేస్తుంది, మా మాస్టారు, మా సారు ఎలా మాట్లాడతారు, ఇవన్నీ చాలా ఉంటాయి వాళ్ళకు. సారు మనం తొందరగా ముగిద్దాము, ఉపన్యాసం వద్దన్నారు, అది కరెక్టే. బహుమతుల ప్రధాన ఇక్కడ ముఖ్యం. కానీ మనం కనుక ఉన్నది సత్యం తెలుసుకోవాలి అంటే పిల్లలతో బొమ్మలు వేయించాలి. సత్యం తెలుసుకోవాలి అంటే పిల్లలతో మాట్లాడించాలి. మీరు ఊరికి మీకు తెలియకుండా అలా ఉండి, బాబు ఎవరిష్టం రా, తాత ఇష్టమా, నాన్న ఇష్టమా, లేదా నాన్న ఎలా మాట్లాడతాడరా. మీరు చూడండి, ఇప్పుడు సార్ మూడిట్లో పోటీ పెట్టారు, కానీ మిమిక్రీలో పోటీ పెట్టండి, 100కి సగం మంది పిల్లలు మిమిక్రీ చాలా బాగా చేస్తారు. మనకు ఆశ్చర్యం వేస్తుంది. మనం వేణుమాధవ్నో ఇంకొకరినో చెప్పుకోనక్కర్, శివారెడ్డినో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఎందుకని వాళ్ళు అంతగా అబ్జర్వ్ చేస్తుంటారు. పిల్లలకు పెద్దలే ప్రపంచం, పెద్దలకు పిల్లలే ప్రపంచం. కాబట్టి ఇక్కడ ఈ పోటీలో నర్సరీ దగ్గర నుంచి డిగ్రీ వరకు కూడా, ఆ స్థాయి వరకు కూడా పోటీ పెట్టామని సార్ చెప్తున్నారు. చాలా సంతోషం. వేరే లెవెల్స్లో వేరే వేరే బ్రాంచెస్ నుంచి వచ్చిన వాళ్లకు పోటీ పెట్టడం, వాటిలో నుంచి బహుమతులు ఇచ్చి ఒక సభ దాకా దాన్ని తీసుకురావడం, అది కూడా చాలా ముఖ్యం. పోటీలు పెడతారు చాలామంది, ఆ బహుమతులు సకాలానికి ఇవ్వరు. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని వాడు ఎదురు చూస్తుంటాడు, ఇదిగో అదిగో అంటూ ఉంటారు. కాబట్టి ఒక 35, 35 ఏళ్ళ నుంచి వీటిని కొనసాగిస్తూ వెళ్తున్నటువంటి విజయ్ కుమార్ గారిని, ఇందులో పిల్లలను పాల్గొనేట్టు చేయడమే కాకుండా ఇక్కడికి వచ్చి ఇంతసేపు నిరీక్షిస్తున్న తల్లిదండ్రులను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మనము డాక్టర్లు, ఇంజనీర్లు, లేకపోతే ఇప్పుడు చాలా విషయాలు సార్ కూడా జేఎన్టీయూ మాజీ రిజిస్ట్రార్, ఇంకా ఎల్బీ గారిని గురించి నేను చెప్పాల్సిన పనే లేదు. వాళ్ళంతా సమాజంలో, పరిపాలనలో అన్నింటిలో రాణించినటువంటి వాళ్ళు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు.